హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేనైతే చాలా బాగున్నాను. సో మీరు కూడా ఎప్పుడు హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel Devi Paramesh vlogs అండి. ఈరోజు వీడియో ఏంటా అని చూస్తున్నారా? ఇన్ని పువ్వులు పట్టుకొని ఉంది ఈ అమ్మాయి ఏంటా అనేసి. సో పెళ్లి వాళ్ళు అయితే పువ్వులు ఇచ్చారు కట్టమని, సో అందుకని అయితే కడుతున్నాను అనమాట. సో ఎంతమందికి చేతిమాల వచ్చు, సో రాలేని వాళ్ళు ఎలా నేర్చుకోవాలి, సో ఏ విధంగా నేర్చుకుంటే ఈజీగా వస్తుందని మనం తెలుసుకుందాం ఇప్పుడు. సో ఏమీ లేదండి, చాలా ఈజీ అనమాట. సో ఇలా దార్ఫీలు మనం పట్టుకొని ఎవ్వరి సహాయం కూడా అవసరం లేదండి. సో అటు ఇటు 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 రెండు పెట్టేసుకొని జస్ట్ ఇలా తిప్పేసి ఒకే ఒక్క మడత ఇలా పెడితే అయిపోయిందండి. సో ఇంత దండ నేను ఒక్కదాన్నే కట్టానండి నిజంగా, ఎందుకంటే సో చూస్తున్నారు కదా ఎక్కడ కటింగ్స్ అయితే లేవన్నమాట దండకి. ఇదిగో చూడండి ఎన్ని మూరలు, ఒక 10 మూరలు అయితే ఈజీగా ఉంటాయండి. సో చూడండి ఇదిగోండి 4 5 6 7 8 9 10 11 అయితే వచ్చాయండి. సో చూసారా ఈ 11 ఎంత బాగా కట్టాను. సో ఫ్రెండ్స్ మీకు కూడా ఇలానే కట్టాలి, చాలామందికి అసలు మాల ఎలా కట్టాలో కూడా రాదు కదా. సో ఫ్రెండ్స్ ఒకసారి ట్రై చేసేసేయండి, రాకపోతే అప్పుడు చూడండి చాలా ఈజీ అండి. ఒకసారి చూపిస్తాను చూడండి మీకు. సో ఒకసారి ఇదిగోండి ఇప్పుడు మనకి మొగ్గలు అయితే ఉన్నాయి కదా, నేనైతే కడుతున్నది ఇప్పుడు వీరజాజులు అనమాట. సో ఈ జాజులు కట్టడానికి స్మెల్కి అయితే చాలా బాగుంటాయి అనమాట. సో కానీ ఈవినింగ్ ఉంది ఫంక్షన్ అయితే, సో అందుకని ఇప్పుడైతే కట్టేసాం అనమాట. సో చాలా ఈజీ అండి చూడండి. ఇక సో ఇలా పెట్టేసి ఇలా ఇలా తిప్పడమే ఈజీగా అయిపోతుంది చూడండి. సో నేను 10 మూరలు 2 అవర్స్ అయితే పట్టిందనమాట, 2.5 అవర్స్ పట్టుంటుంది. సో ఎవరి సహాయం కూడా మనకు అవసరం లేదండి. సో ఇలాగా 4 4 పెట్టుకొని ఈజీగా తీసుకోవచ్చు అనమాట. సో ఫ్రెండ్స్ మీలో ఎంతమందికి వీరజాజులు ఇష్టమో కమెంట్లో కూడా తెలియజేసేసేయండి. సో నాకైతే చాలా ఇష్టం అనమాట, స్మెల్ అయితే మంచిగా వస్తుంది. ఇదిగో ఈ విధంగా అయితే నేను కట్టేస్తున్నాను అనమాట. సో మీలో ఎంతమంది కట్టడం వచ్చో కూడా నాకైతే తెలియజేసేసేయండి. సో ఇప్పుడు సీజన్స్ కదా, పెళ్ళిళ్ళ సీజన్స్ వల్ల పువ్వులు ఎక్కువగానే కాస్ట్ ఎక్కువైనా ఇలా లూజ్ తెచ్చుకొని కట్టుకుంటే మనకి అమౌంట్ కూడా మిగులుతుంది అనమాట. సో ఫ్రెండ్స్ చాలామంది పెళ్ళిళ్ళు ఇంకా పండగలు అలా అయినప్పుడు పువ్వులు చాలామంది తెచ్చుకుంటాం కదా. సో అలాంటప్పుడు అలా దండలు కాకుండా ఇలా లూజు ఒక పావు కేజీ అర కేజీ లూజ్ తెచ్చుకొని కట్టుకుంటే మాత్రం మనకి చాలా బెనిఫిట్ అయితే ఉంటుందండి. సో ఫ్రెండ్స్ తప్పనిసరిగా మన పెళ్ళిళ్ళ టైంలో మాత్రం ఈ విధంగా తెచ్చుకోండి, చాలా బాగుంటుంది. ఓకేనా? సో చూడండి ఎంత ఫాస్ట్గా కట్టేసానో, చాలా బాగా నీట్గా అయితే వచ్చింది కదా. సో చూడండి ఇవి ఇంకా పువ్వులు కనుక వస్తే చాలా బాగుంటుంది. Okay guys, ఇదిగోండి, ఇంకా చూసారు కదా ఈ 10 మూరలు ఎలా అయితే కట్టేశానో, ఇంకా ఆఖరికి అయితే వచ్చేసాయి. ఇవి హాఫ్ కేజీ ఉంటాయండి మొగ్గలు అయితే. సో కొంచెం అయితే కష్టపడ్డాం అనమాట. సో నార్మల్గా అయితే పువ్వులు ఎన్ని దండలైనా ఎవరైనా హెల్ప్ చేస్తే కట్టేయచ్చు, కానీ ఎవరి హెల్ప్ లేకుండా కట్టడం అసలు నిజంగా చెప్పుకోవాల్సిందే కదా. కానీ ఇవి ఒకరు అందిస్తే ఎగువ దిగ వస్తాయి. సో అదే మనమే పెట్టుకుంటే చాలా ఈజీ అండి. సో మనం ఇలా పువ్వులు ఇలా ఇలా పెట్టేసుకొని 4 ఈజీగా పెట్టేసుకోవచ్చు అనమాట. సో ఇక ఇలాగా ఇదిగోండి, అటు ఇటు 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 ఇలా పెట్టేసుకొని ఈజీగా ఇలా దండ కట్టినప్పుడు మాత్రం చాలా ఈజీ. చాలామంది రాలేని వాళ్ళు ఉంటారు కదండి, సో వాళ్ళకైతే మంచిగా యూజ్ అవుతుందని అయితే అనుకుంటున్నాను నేను. సో ఫ్రెండ్స్, ఫస్ట్ టైం చూసే వాళ్ళు మాత్రం లైక్ అయితే ఇవ్వండి. అలానే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసేసేయండి. అలానే పక్కన ఉండే బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. చెప్పాను కదండి, ఇంకా పెళ్ళిళ్ళు ఫంక్షన్స్కి అయితే మనం మూరలు కొని తెచ్చుకుంటాం కదా. సో అలా కాకుండా ఇలా ఒక పావు కేజీ అర కేజీ మొగ్గలు తెచ్చుకొని సో ఈ విధంగా కనకాంబరాలైనా మల్లెలైనా జాజులైనా ఏ విధంగా అయినా ఇలా కట్టుకుంటే మనకి చాలా బెస్ట్ బెనిఫిట్గా ఉంటుందండి. ఎందుకంటే ఒక మూర కొనేసరికి మనకి 40-50 రూపీస్ అయితే ఉంటుంది కదా. సో మనం చాలా ఎక్కువ ఆదా అయితే చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా ఇలాంటి థాట్ వచ్చిందా, ఎప్పుడైనా ఈ విధంగా ట్రై చేసి ఉంటే నాకైతే కమెంట్ చేసేసేయండి. సో పువ్వులు అయితే మీకు పువ్వులు ఎలా అనిపించాయి కూడా కమెంట్లో తెలియచేసేసేయండి. ఎందుకంటే పువ్వులు పెట్టుకోవడం ఎంత ఇష్టమో కట్టడం అంత టఫ్. కానీ మనం ఓపిక తెచ్చుకొని సో ఈ విధంగా ఎలా కట్టుతుంటే మాత్రం చాలా హ్యాపీ అనిపిస్తుంది. మనమే కట్టుకుని పెట్టుకున్నామా అనే ఫీలింగ్ అయితే మనకు వస్తుంది అనమాట. సో ఫ్రెండ్స్, ఎంతమందికి నిజం అనిపించింది? చాలా ఈజీ అండి. పువ్వులు చూసారా అసలు మొగ్గలు ఎట్లా ఉన్నాయో. అసలు ఈ మొగ్గలు ఒక ఈవినింగ్ 5 అయ్యేసరికి అయితే మంచిగా అయితే స్మెల్ ఇంకా పువ్వులు అయితే వచ్చేస్తాయి కదా. సో చాలా మంచిగా అయితే అనిపించింది. ఇంకా మొగ్గలు అయితే లాస్ట్కి వచ్చి ఇంక ఇవే ఉన్నాయండి, కట్టడానికి అయితే అయిపోయినాయి. సో చెప్పాను కదా, 2 అవర్స్ స్ట్రగుల్ అయితేనే కానీ ఈ మాల అయితే కట్టలేకపోయాము. సో ఫైనల్గా అయితే అయిపోయిందండి. ఫైనల్గా అయిపోయే టైంకి అయితే నాకు వీడియో తీసుకుంటే బాగుంది అనిపించింది. సో అందువల్లనే వీడియో అయితే తీసుకున్నాను. సో నాకైతే ఎవరు హెల్ప్ చేయలేదు, నేనైతే మాత్రం ఇలా 2 అవర్స్ కట్టేశాను అనమాట. సో ఫ్రెండ్స్, మీకు ఎలా అనిపించింది? సో ప్లీజ్ సపోర్ట్, అందరూ నాకు సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నాను అనమాట. ఓకేనా, thank you. ఫైనల్గా అయితే పువ్వులు కట్టడం అయితే అయిపోయిందండి. సో చూసారా ఎన్ని మూరలు కట్టానో, 13 మూరలు అయితే వచ్చినాయి అనుకుంటానండి. చాలా ఇంకా పువ్వులు ఇడిస్తే చాలా బాగుంటాయి ఇవి. సో ఇదిగోండి, ప్రతి పువ్వు కూడా చూడండి కట్టినప్పుడు ఎంత నీట్గా వచ్చింది చూసారా దండ అయితే. ఇదిగోండి, బాగుంది కదా ఫ్రెండ్స్. సో ఎంతమంది ఇలా కడతారో నాకైతే కమెంట్ అయితే చేసేసేయండి. నేను అదే తెలుసుకోవాలనే వీడియో అయితే పెట్టాను. చాలామందికి యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఎందుకు అనుకుంటున్నారా? సో మనకి ఇంకా పెళ్ళిళ్ళ సీజన్ ఇప్పుడు ఈ ఏప్రిల్ అండ్ మేలో ఎక్కువ పెళ్ళిళ్ళు అవుతాయి కదా. సో మా రిలేషన్ వాళ్ళు ఎవరి పెళ్ళిళ్ళు అయినా మనం ఇలా దండలు కాకుండా లూజ్ మొగ్గలు తెచ్చుకొని సో ఈ విధంగా కట్టుకుంటే మనకైతే బాగుంటుందని అయితే నేను సజెస్ట్ చేస్తున్నాను. సో ఎక్కువ మంది నార్మల్గా మూరల లెక్కన కొని తెచ్చుకుంటారండి. సో అలా కాకుండా ఒక పావు కేజీ, అర కేజీ మొగ్గలు తెచ్చుకొని సో ఇలా కట్టి ట్రై చేయండి, చాలా బాగుంటాయి అన్నమాట. సో మా వాళ్ళకైతే అదే చెప్పాను. సో వాళ్ళైతే కొంచెం హెల్ప్ అయితే చేశాను, కానీ ఇంకా ఇద్దరు ముగ్గురు ఉంటే ఫాస్ట్గా అవుతుంది కదండి పువ్వులు మాల కట్టడం అయితే. ఒక్కరే కట్టాలంటే కొంచెం టైం పడుతుంది. సో ముగ్గురు నలుగురు కడితే ఈజీ అయిపోతుంది అనమాట. సో ఈ విధంగా అయితే కట్టేశాను మొత్తం. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది, అయినా కొంచెం ఇబ్బంది కూడా, ఎందుకంటే అలా కూర్చొనే కట్టాలి కదా సో పువ్వులు. సో అలా కట్టుకుంటూ ఒక 2 అవర్స్ 3 అవర్స్ దేనిపైనే ఉండాలంటే కష్టం కదండి. సో ఇదిగోండి చూసారు, ఇంకా పువ్వులు అయితే ఇంకా వెళ్ళలేదు. ఇంక ఈవినింగ్ అయితే మంచిగా ఇడుస్తాయి, అప్పుడు భలే మంచి స్మెల్ అయితే వస్తుంది. సో ఫ్రెండ్స్, అందుకనే నేను యూట్యూబ్లో అయితే పెడుతున్నాను అనమాట వీడియో, చాలామందికి యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఇంకా పెళ్ళిళ్ళ సీజన్లో మనం మూరలు కొనుక్కోకుండా ఇలా లూజ్ తెచ్చి కట్టుకుంటే చాలా బెటర్ అండి. సో కొనుక్కుంటాం కానీ అవి కూడా ఫ్రెష్ ఉండవు అనమాట. మనం ఈ రోజు పెట్టుకుందామంటే నిన్నటి పువ్వులు వస్తాయి మనకి. సో ఇవైతే ఒక 2 డేస్ వరకు కూడా వాడిపోవు, 2 డేస్ పెట్టుకోవచ్చు ఈ పువ్వుల్ని. సో మనం కాగడాలు ఇంకా జాజులు మల్లెపూలు ఏవైనా ఇలా లూజ్ తెచ్చుకుంటే చాలా మంచి అని అనిపించి నేనైతే వీడియో మీ అందరికి ఉపయోగపడుతుంది అని అయితే అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి. సో వీడియో చూసి లైక్ అయితే ఇవ్వడం మర్చిపోవద్దు. సో మీరు ఇచ్చే ఒక లైక్ చాలా వాల్యుబుల్ అనమాట. సో తప్పకుండా లైక్ అయితే ఇచ్చి సపోర్ట్ చేసేసేయండి. Thank you guys, thank you so much. ఇంకా పువ్వులు ఆడవాళ్ళకి ఎంత అందాన్ని ఇస్తాయో కదండి. సో మనం ఆడవాళ్ళు పువ్వులు పెట్టుకుంటే చాలా కలర్ఫుల్ అట్రాక్షన్గా అయితే కనబడతాం కదండి. సో అందువల్లనే మనం ఆదా చేసుకోవాలనుకుంటే ఇంకా లూజ్ మొగ్గలు తెచ్చుకొని కట్టుకుంటే చాలా బెనిఫిట్ అయితే అనిపిస్తుంది అనమాట నాకు. నేను ఎప్పుడు పువ్వులు తెచ్చుకున్నా లూజ్ మొగ్గలే తెచ్చి కట్టుకునేదాన్నండి. సో ఈరోజు ఈ పెళ్లి వాళ్ళకి కట్టడం వల్ల హెల్ప్ చేయడంలో తప్పులేదు కదా అని చెప్పి సో ఇంక మార్నింగ్ నుంచి అయితే ఒక 2 అవర్స్ అయితే కట్టేశాను అనమాట. సో ఫ్రెండ్స్, మీలో ఎంతమంది ఈ విధంగా హెల్పింగ్ కోసం కట్టారో కూడా నాకైతే కమెంట్ చేసేసేయండి. సో పువ్వులు కట్టడం వచ్చు అంటే చాలా ఎవరైనా పువ్వులు ఇస్తారు కదండి. సో ఒక మూరైనా ఇస్తుంటారు ఇలా కట్టేసి పెట్టమ్మా అని చెప్పేసి. సో అలా చాలాసార్లు నేను కట్టాను, కానీ పువ్వులు కట్టడం అంటే నాకు చాలా ఇష్టం అనమాట. సో అందులో ఈ జాజులు అవి కట్టడం అంటే ఇంకా ఈజీ. ఇంకా మల్లెలు జాజులు కొంచెం టైం పట్టినా చాలా ఈజీగా చూసారా. సో నేనే పెట్టుకొని నేనే ఇలా కడుతున్నానంటే అసలు మార్నింగ్ 12:30కి స్టార్ట్ చేస్తే 3 o'clock అయితే ఫినిష్ అయిపోయిందండి. సో కొంచెం ఇబ్బందే, ఏది ఇబ్బంది లేకుండా అవ్వదు కదా. అయినా కానీ నేను స్టార్ట్ చేసినప్పుడు కట్టేద్దాంలే అనిపించింది. సరే మధ్యలో అయితే అమ్మ చాలా చిరాకు అయితే అనిపించింది, అయినా కానీ పూర్తి అయితే చేసేసాను అన్నమాట. సో పెళ్లి వాళ్ళు అయితే హ్యాపీగా ఫీల్ అవుతారని అయితే అనుకుంటున్నాను. సో చాలామంది ఒక డబ్బులు కూడా ఇస్తామన్నారు వీటికి. సో వద్దండి, నాకు ఎలాగో కట్టడం వచ్చు కదా అని చెప్పేసి నేనైతే కడుతున్నాను అనమాట. సో ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా ఈ విధంగా పెళ్ళిళ్ళకి ఎంతమంది కట్టారో నాకైతే కమెంట్ చేసేసేయండి. ఇలా ఫస్ట్ టైం అయితే నేను ఇన్ని పువ్వులు ఒకేసారి కట్టడం నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఓకే గాయ్స్, thank you. ఇంకా బాయ్.